హాయ్ అండి. అయితే మాకున్న ఒక హ్యాబిట్, ఇది గుడ్ హ్యాబిటో బ్యాడ్ హ్యాబిటో మీరే చెప్పండి. అయితే ఏంటంటే మేము మంత్లీ వన్స్ మా ఆయనకి ఏ రోజైతే శాలరీ క్రెడిట్ అవుతుందో ఆ రోజు మేము ఖచ్చితంగా బయటికి ఈవినింగ్ ఫుడ్ బయటే తింటామండి. సో ఏంటి అంటే సమ్టైమ్స్ రెస్టారెంట్కి వెళ్తూ ఉంటాము, లేదంటే సమ్టైమ్స్ ఫాస్ట్ ఫుడ్స్ అలా తింటాము. ఈరోజైతే మేము ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తింటున్నాము. సో అది కూడా ఎక్కడంటే గీతా భవన్లో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కనుక తింటున్నాము. సో ఏంటంటే నేను ఎందుకు ఇలా సెలెక్ట్ చేసుకున్నామంటే, ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ తెలుసు కదా అండి, శాలరీ వచ్చిన రోజు మాత్రం మన దగ్గర ధూమ్ధామ్గా అమౌంట్ ఉంటుంది, తర్వాత మన దగ్గర తెలిసిన విషయమే. సో అందుకని చెప్పేసి వన్ డే పిల్లల్ని రిఫ్రెష్ చేయడానికి, ఎట్ the same time మేము రిఫ్రెష్ కావడానికి అని చెప్పేసి వన్ డే మాత్రము ఎవరికి నచ్చింది, మేముంది ఫ్యామిలీలో నలుగురమే, మా ఆయన నేను ఇద్దరు పాపలు. సో వాళ్ళకి ఎవరికి ఏది నచ్చితే అది వాళ్ళు తినొచ్చండి ఈ ఒక్క రోజుకి మాత్రమే. మళ్ళీ వన్ మంత్లో మేము ఎప్పుడూ వెళ్ళము. సో అందుకని చెప్పేసి ఫుల్గా కడుపు నిండా తినేసినామండి. మేమైతే ఆర్డర్ పెట్టుకుంది veg fried rice, veg noodles, dosa. అయితే ఆ తర్వాత అక్కడ అడిగాము కాఫీ ఏమన్నా అవైలబుల్గా ఉంది అంటే లేదన్నారు. అందుకని మళ్ళీ ఇంటికి వచ్చి బ్లాక్ టీ పెట్టేసుకున్నామండి. సో ఇదంతా తిన్నాం కాబట్టి కొంచెం పొట్ట టైట్గా ఉంది. సో అందుకని చెప్పేసి చక్కగా రెండు కప్స్లో కాఫీ ప్రిపేర్ చేసుకొని తింటూ తాగడమేనండి. సో మీకు ఇలాంటి హ్యాబిట్స్ ఏమన్నా ఉన్నాయా? ఉంటే ఒకసారి షేర్ చేసుకోండి. సో ఈ హ్యాబిట్ ఎంతవరకు గుడ్ అంటారు? ఇది గుడ్ హ్యాబిటేనా కాదా అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో నాకున్న ఒక చిన్న అలవాటు అండి ఇది, మా ఫ్యామిలీలో మేము సెలబ్రేట్ చేసుకునే చిన్న పార్టీ లాంటిది. సో మీరు మీ ఫ్యామిలీతో ఇలా స్పెండ్ చేస్తారా లేదా ఇంకా వేరేలా స్పెండ్ చేసుకుంటారా? సరే కామెంట్ చేయండి, వెయిట్ చేస్తుంటాం మీ కామెంట్స్ కోసం.